విశాఖ వైద్య విజ్ఞాన సంస్థలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా విధులు నిర్వహిస్తున్న వైద్యులకు జీతాలు పెంచడం లేదని విమ్స్ హాస్పిటల్లో డాక్టర్స్ నిరసన కార్యక్రమం చేపట్టారు. విశాఖపట్నం విమ్స్ హాస్పిటల్ గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు తమ మౌన నిరసన తెలిపారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ గా విధుల్లో చేరి మూడేళ్లు దాటినా తొంభై రెండు వేలు జీతానికి విధులు నిర్వహిస్తున్నామని, కాంట్రాక్టు పద్ధతిలో ఆంధ్రప్రదేశ్ లో పలాస కిడ్నీ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న వైద్యులకు దాదాపు లక్ష రూపాయల అరవై వేలు ఇస్తున్నారని, అదే క్యాడర్కు చెందిన తమకు మాత్రం తొంభై రెండు వేలు మాత్రమే ప్రభుత్వం ఇస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పీజీ స్టూడెంట్స్ స్టైఫండ్ మాకంటే ఎక్కువ వస్తుందని అన్నారు. మూడేళ్లు దాటినప్పటికీ రెన్యువల్ చేయలేదని, భవిష్యత్తులో పెంచిన జీతాల్లో కాంట్రాక్ట్ రెన్యూ చేయాలని విమ్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కోరారు. అయితే కేవలం ప్రభుత్వం దృష్టికి తెచ్చేందుకు మాత్రమే రెండు గంటల పాటు నిరసన వ్యక్తం చేస్తున్నామని, పదకొండు గంటలకు యథావిధిగా విధులు నిర్వహిస్తామని తెలిపారు. మా ఆవేదనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వైద్య శాఖ మంత్రులు అర్థం చేసుకుని తమకు న్యాయం చేస్తారని ప్రభుత్వాన్ని కోరినట్లు విశాఖ వైద్య విజ్ఞాన సంస్థ వైద్యులు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మేము ఇక్కడ విమ్స్ వైద్యులం. గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇక విధులు నిర్వహిస్తున్నాం. కానీ మాకు ఇప్పుడు మాకు వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే శాలరీ అనేది హైక్ అవ్వడం లేదు. ఒక ఫోర్ ఇయర్స్ ముందు మేము ఎంత శాలరీ తీసుకున్నామో అంతే శాలరీ ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం. ఈ ఫోర్ ఇయర్స్ లో మాకన్నా కింద స్థాయి డాక్టర్స్, కింద కేడర్ వాళ్ళు కూడా ఇప్పుడు మాకన్నా ఎక్కువ శాలరీ తీసుకుంటున్నారు. సో మేము గత రెండు సంవత్సరాల నుంచి ఆ ముందు గవర్నమెంట్ కి ఈ గవర్నమెంట్ కి చాలా విన్నపాలు ఆ, తెలియజేశాము. కానీ ఏమాత్రం ఎవరు ఆ ఫైల్ అనేది ఆ, ముందుకు తీసుకురావడం లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కి, మన సీఎం సార్ కి కానీ, మన డిప్యూటీ సీఎం సార్ కానీ, మన హెల్త్ మినిస్టర్ సార్ కానీ మేము ఆ, కోరుకుంది ఏంటంటే మా ఫైల్ ని కన్సిడర్ చేసి ఆ, మా కేడర్ మిగతా తరాల్లో సమానమైన జీతం ఇవ్వాలని మేము ఆశపడుతున్నాం. కో- విన్నపం.